Hello everyone, welcome back to our Makeup Secrets product knowledge series. ఈ రోజు వీడియోలో అయితే లిక్విడ్ కన్సీలర్స్ మనము ఏ విధంగా యూజ్ చేస్తాము, దాంట్లో షేడ్స్ ఎలా చూస్ చేసుకోవాలి, బడ్జెట్లో ఎలా తీసుకోవాలి, హై ఎండ్లో అయితే ఎలా తీసుకోవచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దానికంటే ముందుగా మీరు ఈ రోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా రెగ్యులర్ నోటిఫికేషన్స్ వస్తాయి. రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇలానే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ గురించి అయితే నేను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే మీతో పాటు వాళ్ళకు కూడా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను అనమాట. ఇంకా లేట్ ఎందుకు, let's get into the video. కన్సీలర్స్లో వచ్చేసి మనకి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో డర్మా సుప్రా గురించి చెప్పాను కదా. అవి ఏంటంటే మనం కన్సీలర్ కమ్ ఫౌండేషన్ లాగా కూడా యూజ్ చేసుకుంటాము. సో మన క్రీమ్ కన్సీలర్స్లో ఒక ప్యాలెట్లో వస్తే మనకి అవి క్రీమ్ కన్సీలర్స్ అని నేను ఇంతకుముందు చెప్పాను. క్రీమ్ కన్సీలర్స్లో ఎన్ని షేడ్స్ ఎలా చూస్ చేసుకోవచ్చు, ఎట్లా యూజ్ చేస్తాము అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడు మాత్రం లిక్విడ్ కన్సీలర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. లిక్విడ్ కన్సీలర్స్ అంటే మనకి ఈ విధంగా ఉంటాయి, మనకి ఈ విధంగా అవైలబుల్ ఉంటాయి. ఇంకా కొన్ని ట్యూబ్స్లో కూడా ఇట్లా కూడా వస్తాయి అన్నమాట. సో లిక్విడ్ కన్సీలర్స్ ఈ విధంగా ఉంటాయి. ఇవి ఎప్పుడు యూజ్ చేస్తాము, జనరల్ క్రీమ్ కన్సీలర్స్ ఎప్పుడు యూజ్ చేస్తాము అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కవర్ చేయడానికి యూజ్ చేస్తాము, అంటే కవరేజ్కి బాగా యూజ్ అవుతాయి. లిక్విడ్ కన్సీలర్స్ కూడా ప్రాబ్లం కవర్ చేయడానికి యూజ్ చేస్తాము. బట్ ఇవి ఏంటంటే కొంచెం క్రీమ్ కన్సీలర్స్తో కంపేర్ చేస్తే కొంచెం కవరేజ్ తక్కువగా ఉంటుంది, గుడ్ కవరేజ్ అనమాట, అది హై కవరేజ్ ఉంటుంది. సో వీటిని ఏంటంటే మనము ఆఫ్టర్ ఫౌండేషన్ హైలైటింగ్ పర్పస్లో ఎక్కువగా యూజ్ చేస్తాం. బిఫోర్ ఫౌండేషన్ ప్రాబ్లం కవర్ చేయడానికి కూడా యూజ్ చేయొచ్చు, ఆఫ్టర్ ఫౌండేషన్ హైలైటింగ్ పర్పస్లో కూడా యూజ్ చేయొచ్చు. ఎప్పుడైతే లిక్విడ్ కాంటోర్ యూజ్ చేస్తాం చూసారా, అంటే ఫేస్లో షేడ్స్ క్రియేట్ చేయడానికి యూజ్ చేస్తాం, అప్పుడు కూడా మనము కాంటోర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. బట్ ఈ త్రీ సిచ్యుయేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే చూజ్ చేసుకుంటాం అనమాట. ఒక లిక్విడ్ కన్సీలర్స్ని మనం త్రీ వేస్లో యూజ్ చేయొచ్చు. ఒకటి బిఫోర్ ఫౌండేషన్ ప్రాబ్లమ్స్ కవర్ చేయడానికి, ఆఫ్టర్ ఫౌండేషన్ హైలైటింగ్లా చేసుకోవడానికి, నెక్స్ట్ నెంబర్ 3 వచ్చేసి కాంటూర్లా కూడా మనం యూజ్ చేసుకుంటాం. ఎక్కువగా మనం లిక్విడ్ కన్సీలర్స్ యూజ్ చేసేది మాత్రం నెంబర్ 2 అని చెప్పాను కదా, హైలైటింగ్ లాగా ఆ విధంగా యూజ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్రాండ్స్ షేడ్స్ చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బడ్జెట్లో ఎలా తీసుకోవచ్చు, అఫోర్డబుల్ రేంజ్లో మనకి అవైలబుల్ ఉండే కన్సీలర్స్. ఇప్పుడు బిగినర్స్ అయినా మీరు బ్రైడల్ మేకప్లో అయినా ఎప్పుడైనా కూడా యూజ్ చేయొచ్చు, బిగినర్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి ఫర్ ఎవర్ 52 అనేది ఈ విధంగా ఉంటుంది. ఫర్ ఎవర్ 52లో మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సీలర్స్ ఉంటాయి ఈ విధంగా. ఇది కూడా ఫర్ ఎవర్ 52 కన్సీలర్, ఇది ఫర్ ఎవర్ 52 కన్సీలర్. ఎప్పుడు ఏది యూజ్ చేయొచ్చు, ఎవరికి ఏది యూజ్ చేయొచ్చు అంటే ఇది వచ్చేసి మనకి కంప్లీట్ కవరేజ్ కన్సీలర్ అని చెప్పేసి మెన్షన్ చేస్తుంది. ఇది వచ్చేసి కవరప్ కన్సీలర్ అని చెప్పేసి మెన్షన్ చేస్తుంది. ఏంటి డిఫరెన్స్ ఈ రెండింటికి అంటే జనరల్గానే లిక్విడ్ కన్సీలర్స్ అందరికీ సెట్ అవుతాయని చెప్తాము, ఆల్ స్కిన్ టైప్ అని చెప్తాము. అయితే దీంట్లో కూడా మళ్ళీ మనకి ఏంటంటే ఈ ఫరెవర్ 52 కన్సీలర్స్లో ఒకటి వచ్చేసి మనకి ఈ విధంగా కంప్లీట్ కవరేజ్ కన్సీలర్ వచ్చేసి కొంచెం థిన్గా ఉంటుంది, డ్యూయీగా ఉంటుంది, ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఇది మనకి నార్మల్ టు డ్రై స్కిన్కి యూజ్ చేసుకోవచ్చు. సీజన్ వైజ్గా చూసుకుంటే వింటర్లో ఎక్కువగా యూజ్ చేసుకుంటాం అనమాట. అదే మనకి Forever 52 cover up concealer this one, ఇది వచ్చేసి కొంచెం థిక్గా ఉంటుంది, మ్యాట్ ఫినిష్ ఉంటుంది అనమాట. సో ఇది ఎవరికి యూజ్ చేసుకోవచ్చు? నార్మల్ టు ఆయిలీ స్కిన్ వాళ్ళకి. సీజన్ వైజ్గా చూసుకుంటే సమ్మర్లో యూజ్ చేసుకుంటాం. సో దీన్ని బట్టి మీరు ఏ కన్సీలర్ తీసుకోవాలనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ సీజన్కి ఈ కన్సీలర్ బాగా సెట్ అవుతుంది. దీంట్లో షేడ్స్ వచ్చేసి 001 అయితే ఫేర్ ఉంటుంది, 003 అయితే కొంచెం ఫేర్ మీడియం మధ్యలో ఉంటుంది, 005 అయితే మీడియం ఉంటుంది, 010 10 అనేది డార్క్ షేడ్ ఉంటుంది అనమాట. సో మీరు ఎక్కువగా 001 అండ్ 010 10 1 10 తీసుకుంటే 2 తీసుకుంటే మిక్స్ అండ్ మ్యాచ్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ షేడ్స్ మనము బడ్జెట్ ఎక్కువైపోతుంది, ఎక్కువ తీసుకోలేము. అలాంటప్పుడు ఏంటంటే 2 షేడ్స్ 3 షేడ్స్ పెట్టుకోవచ్చు. 2 షేడ్స్ అయితే 001 010 ఫేర్ అండ్ డార్క్. అదే మీడియం షేడ్ కూడా కావాలంటే 005. ఈ విధంగా 3 షేడ్స్ పెట్టుకోవచ్చు మనము దీంట్లో. Forever 52 complete coverage concealer వచ్చేసి దీంట్లో వచ్చేసి మనకి న్యాచురల్ అండ్ క్యారమిల్ తీసుకోవచ్చు అనమాట. మీరు షేడ్స్ అనేది ఫేర్కి వచ్చేసి న్యాచురల్ షేడ్ తీసుకోవచ్చు, డార్క్ వచ్చేసి క్యారమలైజ్ షేడ్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కన్సీలర్ వచ్చేసి ఎలేగల్ ప్రో. ఇది కూడా మనకి చాలా ఎక్కువగా యూజ్ చేస్తాం దీన్ని. న్యాచురల్ ఫినిష్ మేకప్ కావాలన్నా, న్యాచురల్ మేకప్ కావాలన్నా, ఫినిషింగ్ న్యాచురల్గా ఉండాలన్నా కూడా ఎలేగల్ బాగా యూజ్ చేస్తాము. ఇది వచ్చేసి హెచ్డి కన్సీలర్. మనకి హెచ్డి అంటే ఏంటి? హై డెఫినేషన్ అంటే మనకి ఎక్కువగా బ్రైడల్ మేకప్లో యూజ్ చేస్తాం. నెక్స్ట్ హెచ్డి గురించిన పర్టికులర్ టాపిక్ అయితే నేను ఫౌండేషన్స్ చేసేటప్పుడు ఫౌండేషన్లో హెచ్డి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి హెచ్డి కన్సీలర్, మనం బ్రైడల్ మేకప్లో ఎక్కువగా యూజ్ చేస్తాం. ఫినిషింగ్ వచ్చేసి న్యాచురల్గా ఉంటుంది అనమాట. దీంట్లో షేడ్స్ వచ్చేసి ఇది మనకి ఈ విధంగా ట్యూబ్లా ఉంటుంది. మనం డైరెక్ట్ దీంతో ఈ విధంగా బ్రష్ ఇస్తాడు, దానికి ఈ విధంగా అప్లై చేసేసుకోవచ్చు. దీంట్లో షేడ్స్ వచ్చేసి మనకి ఫేర్ షేడ్ వచ్చేసి పోర్స్లిన్ తీసుకోవచ్చు, మీడియం షేడ్ వచ్చేసి ప్యూర్ బేస్ తీసుకోవచ్చు, డార్క్ షేడ్ వచ్చేసి ఫాన్ తీసుకోవచ్చు, లేదంటే ఆల్మండ్ షేడ్ కూడా డార్క్గా ఉంటుంది, ఇది కూడా తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు ఫేర్ అండ్ డార్క్ చాలా సరిపోతుంది అనుకుంటే పోర్సిలిన్ అండ్ ఫాన్ ఈ రెండు షేడ్స్ తీసుకోవచ్చు. 3 కావాలి అంటే మీడియంకి ప్యూర్ బేస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి బడ్జెట్లోనే ఉంటాయి, అంటే బిలో 1000 అనమాట. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా బిలో 1000 ఉంటాయి, తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి లారియల్. లారియల్ వచ్చేసి ఏంటంటే ఇది కూడా మనకి థిక్ బేస్ ఉంటుంది, కొంచెం కవరేజ్ ఎక్కువగా ఇస్తుంది. ఎప్పుడైనా మనకి అంటే మనం ఫౌండేషన్ వేసిన తర్వాత కూడా కొంచెం తక్కువైంది అనిపించినప్పుడు కొంచెం గ్లో ఎక్కువగా ఇవ్వాలి, ఎక్కువ కవర్ చేసుకోవాలనుకుంటే ఇట్లాంటి కన్సీలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం థిక్ బేస్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి షేడ్స్ వచ్చేసి 312, 317, ఈ 2 తీసుకుంటే సరిపోతుంది. 312 వచ్చేసి కొంచెం ఫేర్ వాళ్ళకి, వెరీ ఫేర్ వాళ్ళకైతే రాదు, ఫేర్ వాళ్ళకి 312, 317 మీడియం వాళ్ళకి వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ELF brand ఇది కన్సీలర్ అనేది మీకు మ్యాట్ ఫినిష్ ఉంటుంది, అంటే కొంచెం థిక్ బేస్ అయితే ఉంటుందన్నమాట. నార్మల్ టు ఆయిలీ స్కిన్ వాళ్ళకి బాగా యూజ్ ఉంటుంది. ఇంకా మీరు డ్రై స్కిన్ వల్ల కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం థిక్ బేస్ మ్యాట్ ఫినిష్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో షేడ్స్ వచ్చేసి ఫేర్ లైట్ ఐవరీ, డార్క్ వచ్చేసి ట్యాన్ వాల్నట్ తీసుకోవచ్చు. సో బడ్జెట్లో ఇవి తీసుకోవచ్చు. నెక్స్ట్ హై ఎండ్లో మీరు బడ్జెట్లో అయితే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా తీసుకోవచ్చు. హై ఎండ్లో వచ్చేసి మనకి ట్యాగ్ తీసుకోవచ్చు. దీంట్లో షేడ్స్ వచ్చేసి లైట్, మీడియం, హనీ ఫేర్ షేడ్కి, నెక్స్ట్ ట్యాన్ వచ్చేసి డార్క్ షేడ్ తీసుకోవచ్చు. ఈ విధంగా 2 షేడ్స్తో మీరు మేనేజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి టూ ఫేస్డ్ కన్సీలర్. ఇది కూడా బ్రాండ్ చాలా బాగుంటుంది. ఇది కూడా హై ఎండ్లోనే ఉంటుంది, అంటే అబౌట్ 2000 ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి షేడ్స్ వచ్చేసి వెనీలా ఒకటి ఫేర్ షేడ్, న్యాచురల్ బేజ్ వచ్చేసి medium shade. Fair and medium ఉన్నా కూడా మీరు హైలైటింగ్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే డార్క్ అవసరం లేదు. అంటే కవరేజ్ పర్పస్లో డార్క్ యూజ్ చేస్తాం, కాంటూర్ పర్పస్లో డార్క్ యూజ్ చేస్తాం. నేను ఎక్కువగా ఎప్పుడూ కూడా హైలైటింగ్ పర్పస్లో ఎప్పుడైనా కూడా ఫెయిర్ మీడియం తీసుకోమని చెప్తాను, ఎందుకంటే మనం డార్క్ ఉన్న వాళ్ళకు కూడా హైలైటింగ్ చేసేటప్పుడు మీడియం షేడ్ చూస్ చేసుకుంటాం కాబట్టి ఫెయిర్ మీడియం షేడ్స్ తీసుకుంటే సరిపోతుంది ఏ కన్సీలర్ అయినా కూడా. సో ఈ విధంగా కన్సీలర్స్లో మనకు ఈ విధంగా షేడ్స్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు, బడ్జెట్లో ఎలా చూస్ చేసుకోవచ్చు, హై ఎండ్లో అయితే ఏవి తీసుకోవచ్చు అని చెప్పాను కదా. సో దాన్ని బట్టి మీరు ఎలా తీసుకోవాలనేది డిసైడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉంటే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా అందరి ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేస్తుండండి, వాళ్ళకు కూడా ఎంతో యూజ్ అవుతుంది. నెక్స్ట్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో ఫౌండేషన్స్ గురించి, లిక్విడ్ ఫౌండేషన్స్ గురించి మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. Till then have a nice day. Thank you for watching. Bye bye.